మనకు లభించే పదార్థాలలో ఉండే ఆమ్లాలు: టమాటా, పుచ్చకాయ, పాలకూర. ఆక్సాలిక్ ఆమ్లం శరీరంలోని ప్రోటీన్ అమైనో ఆమ్లం. ఉసిరి ఆస్పార్టిక్ ఆమ్లం. నిమ్మ, దానిమ్మ సిట్రిక్ ఆమ్లం, మినరల్ ఆమ్లం. చింతపండు టార్టారిక్ ఆమ్లం. జండూబామ్ సాలిసిలిక్ ఆమ్లం. వెనిగర్ ఎసిటిక్ ఆమ్లం, ఇథనోయిక్ ఆమ్లం. పాలు, పుల్లని పెరుగు లాక్టిక్ ఆమ్లం. టీ టానిక్ ఆమ్లం. వెన్న, పాల పదార్థాలలో బ్యూటిరిక్ ఆమ్లం. ఆలివ్ ఆయిల్ ఓలిక్ ఆమ్లం. పామ్ ఆయిల్ పామిటిక్ ఆమ్లం. మొక్కల నూనెలు స్టియరిక్ ఆమ్లం, పామిటిక్ ఆమ్లం. మొక్కల నూనెలు స్టియరిక్ ఆమ్లం, పామిటిక్ ఆమ్లం. సోడా నీరు కార్బోనిక్ ఆమ్లం. ద్రాక్ష ఎసిటిక్ ఆమ్లం, టార్టారిక్ ఆమ్లం. సబ్బు స్టియరిక్ ఆమ్లం. చెరుకు రసం గ్లైకాలిక్ ఆమ్లం. మూత్రం యూరిక్ ఆమ్లం. పత్తి లినోయిర్ ఆమ్లం. నారింజ పులిహోర సిట్రిక్ ఆమ్లం. కొబ్బరి కాప్రిక్ ఆమ్లం, కాప్రోయిక్ ఆమ్లం. కూల్ డ్రింక్ ఫాస్ఫారిక్ ఆమ్లం, కార్బోనిక్ ఆమ్లం. కొవ్వు స్టియరిక్ ఆమ్లం. వేరుశనగ అరాకిడోనిక్ ఆమ్లం. యాపిల్ మాలిక్ ఆమ్లం.